అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. మరి తొలి విడత డబ్బుల కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలనైతే జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి 7,000 రూపాయలు ఏ రైతులకు అందుతాయి, ఏ రైతులకు అందవు, మరి ఏ రైతులకు యొక్క డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని అందించేందుకు మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేసి తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి వారికి 20,000 రూపాయలను అందించడానికి సిద్ధంగా ఉంది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత మనకు 7,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం ఆమోదమైతే తెలిపింది. ఈ తొలి విడత 7,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనేది చూసినట్లయితే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి దరఖాస్తులను పరిశీలించి వారికి యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి తొలి విడత 7,000 రూపాయలను అందించడానికి ఆదేశాలు జారీ చేసి 7,000 రూపాయలకు అర్హత ఉన్నటువంటి వారందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. మరి ఈ అర్హుల జాబితాలో మీరు పేర్లు చేసుకునేటువంటి అంటే పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి మీరు వెళ్ళాలి. ఈ annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వచ్చేటువంటి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలా కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలైపోవడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. అందులో మీకు పేరుంటే ఖచ్చితంగా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చినట్లే అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మరి దీంతో పాటుగా మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు లిస్ట్లో కూడా పేరు చెక్ చేసుకోవాలి, పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా. మరి పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు పేరు చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలంటే అక్కడ మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క గూగుల్లో లిస్ట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఊరు పేరు, రాష్ట్రం పేరు, జిల్లా పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు తప్పకుండా ఆ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. ఇంకా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే ఇవి ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. ఇప్పటికే లిస్టులు అయితే విడుదలయ్యాయి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. మీ పేర్లు కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి అయితే జమ అయిపోతాయి. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితా ప్రకారం ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూసినట్టుగానే వారందరికీ కూడా అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవుతున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇది మనకు ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్డేట్స్ని తీసుకొస్తూ రైతులకు సంబంధించి డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి, ఒకసారి చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదని. పేర్లు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక ఈ విధంగా రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం డబ్బులను అయితే జమ చేయబోతోంది. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగా వారికి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను అయితే అందించబోతుందన్నమాట. ఒకసారి మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం అర్హుల జాబితాను అప్డేట్ చేయడం జరిగింది. అర్హుల జాబితాను అప్డేట్ చేసి దాని ప్రకారం మీకు డబ్బులు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే తప్పనిసరిగా మీకు యొక్క డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే మరొక అవకాశం అయితే ఇవ్వలేదు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పడిన తర్వాత ఏమైనా కూడా అవకాశం ఇస్తారేమో అనేది మాత్రం చూడాలి. ప్రస్తుతానికైతే మీకు కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, పాత రైతులకు మాత్రమే అవకాశం ఉంది. ఒకసారి మీరు ఆ విధంగా కూడా ట్రై చేయండి, చెక్ చేసుకోండి ఒకసారి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఇప్పటికే ఎవరైతే రైతులు ఉంటారో వారికి 12వ తేదీ నుంచి డబ్బులు వేస్తామని చెప్పినా కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో, అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు జమ కావాలి కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఈ యొక్క డబ్బులు రావాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులను ప్రకటిస్తుందో అప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఒక్క రైతు కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా దొరుకుతుంది మన ఛానల్లో. మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని ట్రై చేసి మీరు యొక్క డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. కొత్తగా అప్లై చేసుకోవడానికి మాత్రం సమయం అయిపోయిందండి. గత నెల 25వ తేదీ వరకు మాత్రమే ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. పాత రైతులు మాత్రమే ఇవన్నీ కూడా చేసుకుంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మటుకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పకుండా చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటే మీకు అన్ని పథకాలు అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇలా అన్నీ కూడా వస్తాయి. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఒక 132 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ 132 కోట్లు కనుక విడుదలైతే మీకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి మీకు సాయం అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రెడీగా ఉండండి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను తీసుకోవడానికి. ఇప్పటికే ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూసినట్లుగా రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు.